అంటే మీరు మదర్ తెరీసా ఫౌండేషన్ నడుపుతా ఉన్నారు గదా! అంటే చాలా మంది గూడా ఒకటే వర్షన్ చూస్తా ఉన్నారు. మహిళల దృష్టి మీద ఈమేంది ఇట్లా, ఇట్లా అది చేస్తుంది. అంటే ఏంటి మీరు చేసే కార్యక్రమాలేంటి? ఎట్లా ఉంది? అది ఎలా నడుస్తా ఉంది? మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే మహిళలకి ఏం చెప్తారు?
నేనేం లేదు. గ్రామీణ ప్రాంతాలలో ఒక 30 మంది ఉంటే టైలరింగ్.
హ్మ్.
వాళ్ళకి టైలరింగ్ శిక్షణ ఒక 30 మంది ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇవ్వబడుతుంది.
హ్మ్.
వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకొని వాళ్ళ కుటుంబాలు వాళ్ళను హ్యాపీగా ఉండాలని.
అంటే మొత్తం ఫ్రీగానేనా?
ఆ! ఉచితంగా ట్రైనింగ్ ఇస్తాం.
హ్మ్.
ఉచితంగా ట్రైనింగ్ మాత్రమే ఉచితంగా.
ఓకే.
సర్టిఫికెట్‌కి మినిమమ్ ఖర్చు, మినిమమ్ రుసుము తీసుకుంటాము.
ఎంత వరకుంటది?
అది మనకు గ్రామాన్ని బట్టి.
హ్మ్.
అక్కడ ఉన్న కొంతమంది స్థానికులు గూడా అది మీరేం పే చేయొద్దు, మేమే చేస్తామని కొంతమందుంటారు.
హ్మ్.
కొంతమందేమో ఉచితంగా వస్తే కూడా కొంతమంది ఇష్టపడరు.
హ్మ్. హ్మ్.
కొంచెము మినిమమ్ కాస్ట్ ఉంటేనే మేము గూడా ఎళ్ళగలుగుతాం. వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఉంటది.
హ్మ్.
గ్రామీణ ప్రాంతాలలో 300 సర్టిఫికెట్‌కా లేకపోతే ఆ 300 రూపీస్ మేమే కడతాము, మా మహిళలకి ఇవ్వండి అనేది కొంతమంది స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొస్తాయి.
హ్మ్. స్వచ్ఛంద హ్మ్.
కాబట్టి దాన్ని బట్టి ఉంటుంది. ట్రైనింగ్ మాత్రము ఉచితంగా ఇచ్చి టీచర్‌కి మాత్రం మేమే జీతం ఇస్తామండి.
హ్మ్.
సో, ఏదై ఉన్నా గూడా వాళ్ళు కోటీశ్వరులు కావాలని గాదు, లక్షాధికారులని కాదు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. వాళ్ళ ఫ్యామిలీని మోరల్ సపోర్ట్‌గా వాళ్ళ బ్లౌజులు వాళ్ళు స్టిచ్ చేసుకొని, వాళ్ళ కాలం ఖాళీగా కూర్చుకుంటే గొడవలు, కొట్లాటలు అవుతాయి కాబట్టి ఫ్యామిలీలల్లా. వాళ్ళకి ఏదో ఒక పని చూస్తే స్వయం ఉపాధి గురించి చూస్తూ ఉన్నాను.
స్వయం ఉపాధి కోసం. హ్మ్.
నేను Mother Foundation యూట్యూబ్‌లో Mother Foundation అని ఉంటది.
హ్మ్.
బొజ్జ సంధ్యారెడ్డి అని ఉంటది. యూట్యూబ్‌లో కొట్టినా వస్తది. మేము చేసే కార్యక్రమాలు వస్తది. ఇన్‌స్టాలో కూడా వస్తది.
అంటే ఇప్పుడు ఓన్లీ నల్గొండ వరకే ఉందా? లేకుంటే హ్మ్.
లేదు లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 2003 నుంచి ఇప్పటి వరకు 3,00,000 మందికి ట్రైనింగ్ ఇచ్చినాం.
రాష్ట్ర ఓకే.
స్టిల్ now ఇప్పుడు ఆంధ్రాలో తెనాలిలో నడుస్తుంది. మెప్మా ఆధ్వర్యంలో మా సెంటర్స్ నడుస్తున్నాయి.
ఓకే.
అక్కడ పూర్తిగా ఉచితంగానే.
హ్మ్.
మెప్మా వాళ్ళు అడాప్ట్ చేసి, అంటే మెప్మా వాళ్ళు మాతో కలిసి వాళ్ళతో కలిసి మేము చేస్తున్నాం కాబట్టి మెప్మా నుంచి మన సంస్థ ఏర్పాటు చేసి వర్క్ చేస్తుంది. బట్ హ్యాపీగా ఉంది.
హ్మ్. హ్మ్.
మా సంస్థని ఎవరన్నా ఏ విలేజ్‌లలో ఎక్కడైనా కావాలంటే ఒక వ్యక్తికి ఇవ్వదు ట్రైనింగ్.
ఓకే.
వ్యక్తులకి ఇస్తది. 30 మంది ఉండాలి మినిమమ్. ఆ ఊర్లో 30 మంది ఉందంటే ఎంత దూరమైనా వస్తాను.
హ్మ్.
Mother Foundation ట్రైనింగ్ ఇస్తాం. మమ్మల్ని అప్రోచ్ కావాల్సిన నెంబర్స్ కూడా 9959044777, 9959044777. డెఫినెట్‌గా ఒక స్వచ్ఛంద సేవా సంస్థ నాయకురాలుగా నేను నాకున్న టైంని, నాకున్న విలువను, నాకున్న ఒక విలువైన టైంని ఒక రోజు 2-3 గంటలు సొసైటీకి ఇస్తాను. దాతల ద్వారా ముందుకు తీసుకెళ్ళి మీ బ్లౌజులు మీరు కుట్టుకొని మీరు హ్యాపీగా ఉండాలి. ఆ ఒంటరి మహిళలకి సంధ్యకు ఒక భరోసా కల్పిస్తది. At the same time Mother Foundation అనేది ఒంటరి మహిళలలోనే పుట్టింది. ఒంటరి మహిళల కోసమే ఈ జీవన పోరాటం, ఈ Mother Foundation పోరాటం. ఈ పోరాటంలో వాళ్ళకు ఒక భరోసాను కల్పిస్తూ వారికి సామాజిక మాధ్యమాల ద్వారా దగ్గరగా ఉంటూ సంధ్యక్క ఎప్పుడు కూడా ఎనీ టైం రాత్రి 12 గంటలకు కాల్ చేసిన ఆపద ఉంది అంటే మోరల్ సపోర్టింగ్ అయితే ఉంటుంది. సంధ్యక్క పెద్ద పెద్ద కాలేజీలకు ఇంగ్లీష్‌లో చదువుకోలేదు. పెద్ద పెద్ద కోట్లున్న వ్యక్తిని కూడా కాదు. I am a normal person, middle class అమ్మాయిని. నేను Mother Foundation స్టార్ట్ చేసినప్పుడు నా వయసు 18 సంవత్సరాలు. ఇప్పటివరకి ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో ప్రశంసలను ఎదుర్కొన్నా. అంటే ఆ ప్రశంసలు అనేది కూడా ఒక మంచిగానే ముందుకు తీసుకెళ్ళాము. ప్రతి మహిళ ఆదర్శంగా ఉండాలి. కుటుంబానికి భర్తతో పాటు మహిళ ఈక్వల్‌గా ఉండాలి. అది మెయిన్. మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడ అది స్వేచ్ఛ. మీ భర్తతో మీరు మీ వృత్తిలో ముందుకెళ్ళాలి. ఫ్యామిలీ పిల్లల కోసం మనం కొన్ని సాక్రిఫైస్ చేస్తూ ఉండాలి. ప్రతిదానికి గొడవలు, కొట్లాటలు పెట్టుకొని జీవితాలు విచ్ఛిన్నం కావద్దనేది కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. డెఫినెట్‌గా మాక్సిమం సంధ్యక్క కుటుంబం బాగుండాలనే చెప్తారు తప్ప, ఒక మనిషిని నేను కూడా కొన్ని మాట్లాడేటప్పుడు కొన్ని మాటలు చిన్న చిన్నగా దొర్లినా కూడా ఒక అక్కగా నన్ను క్షమించాలని కోరుకుంటూ, Mother Foundation స్థాపించి ఎంతోమందికి మోరల్ సపోర్ట్‌గా నిలుస్తాను. నా జీవితం మదర్ ఫౌండేషన్‌కి అంకితం. రాజకీయాలు అనేది నా వ్యక్తిగతం, అది నాకు ఇష్టం. నాకు కూడా మగవాళ్ళతో సమానంగా రాజకీయాలు చేయాలని ఇష్టం. రాజకీయాలలో వెళ్ళాలి, చట్టసభలకి మహిళలు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేను ముందుకొచ్చాను. పొలిటికల్ వేరు, Mother Foundation వేరు. బట్ ఇవి రెండు నా వ్యక్తిగతం, అంటే నాకున్న సోషల్ సర్వీస్ చేసేది ఒక వేదిక Mother Foundation. రాజకీయం అనేది నేను డిసైడ్ చేసుకున్నాను. రాజకీయాల్లో వెళ్ళాలి, నేను కూడా ప్రజలకు ఇంకా ఎక్కువ మందికి సేవలు చేయాలి అంటే ఒక పార్టీతోని ఉంటే అది నా వరకే ఉంటుంది తప్ప, మదర్ ఫౌండేషన్లో సంధ్యక్క, నేను రాజకీయాలలో బొజ్జ సంధ్యారెడ్డి, ఈ రెండింటికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి అక్కని ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నేను మీరు దగ్గర తీసుకున్నారు కదా, అక్క ఏదైనా చిన్న పొరపాట్లు మాట్లాడినా మీ చెల్లిగా, మీ అక్కగా, మీ ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదించి నన్ను క్షమించాలి ఏదన్నా మాట అన్నా. ఇంకా నేను మాట్లాడేటప్పుడు కూడా కొన్ని వర్డ్స్ మాట్లాడేటప్పుడు కొన్ని కులాన్ని కూడా ఏదో మెన్షన్ చేసినా అని ఒకరిద్దరు చెప్పారు. నా ఉద్దేశం కులాన్ని నేను ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడను. అన్ని కులాల వారికి Mother Foundation ముందుకెళ్ళి సేవ చేస్తాను. అన్ని సామాజిక వర్గాలని, అన్ని కులాలని సమన్వయపరుస్తూ ముందుకెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటుంది. అలా ఎవరికైనా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడినా కూడా I'm extremely sorry. But మనిషి అనేవాడే తప్పు చేస్తాడండి, తప్పుడు దొర్లుతుంటాయి, దాన్ని సరిదిద్దుకున్న వాళ్ళే చాలా గొప్పవాళ్ళు. కాబట్టి నేను ఎప్పుడైనా కూడా ప్రజల మనోభావాలకు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే వ్యక్తిని. అప్పుడప్పుడు చిన్న ఏమన్నా దొర్లినా మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను క్షమించాలని కోరుకుంటూ, మంచిగా ఈ Mother Foundation ముందుకు నడిపిస్తున్న మా కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ హ్యాపీ సంక్రాంతి. మనం అందరం బాగుండాలి, అందులో సంధ్యకు ఉండాలి. మీడియా సోదరులు కూడా సమన్వయం పాటించి కొన్ని మంచి కార్యక్రమాలకు మీరు కూడా మీ వంతుగా సహాయం చేయాలని కోరుకుంటూ, సోషల్ మీడియాకి మీరు జీతం భత్యం లేని వ్యక్తులు, ప్రజలకి జవాబుదారీగా ఉంటారు కాబట్టి ఇట్లాంటి సామాజికంగా వర్క్ చేసే మహిళలకు కూడా మీరు ఆదరించండి. ఇలా మాలాంటి వాళ్ళని ఎంతో మందిని సమాజానికి పరిచయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడితే మహిళ ఏదైనా మాట్లాడుతుంది, ఏదైనా చేయగలుగుతుంది అనేది, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, మగాడితో సమానంగా స్వేచ్ఛగా బ్రతకాలనేది mother foundation intention.
Okay. Thank you.
Thank you.
Thank you so much అక్క.